బుల్లితెర నటి మహేశ్వరి ఈ పేరుకి పరిచయమే అవసరం లేదని చెప్పాలి. వదినమ్మ, పెళ్లినాటి ప్రమాణాలు, నిండు నూరేళ్ల సావాసం వంటి సీరియల్స్ లో చక్కని నటన కనబరిచి ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు మహేశ్వరి. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ని మధ్యలోనే ఆపేసిన ఆమె ప్రస్తుతం తన కెరియర్ లో బ్రేక్ లో ఉన్నప్పటికీ యూట్యూబ్ ద్వారా మంచి మంచి వీడియోస్ తో ప్రేక్షకులను అలరిస్తున్నారు. మహేశ్వరిది లవ్ మ్యారేజ్ అన్న సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు శివనాగ్. వీరికి ఒక పాప కూడా ఉంది. రీసెంట్ గానే మహి పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. తన ప్రెగ్నెన్సీ, మెటర్నిటీ ఫోటోషూట్ ఇలా ఎవ్రీ మూమెంట్ ని అభిమానులతో షేర్ చేసుకున్న ఆమె డెలివరీ వ్లాగ్ కూడా షేర్ చేశారు. అయితే రీసెంట్ గా బాబుకి బారసాల ఫంక్షన్ ని నిర్వహించారు. ఆ ఫంక్షన్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్ లో బాబు తన క్యూట్నెస్ తో ఆకట్టుకుంటున్నాడు. బాబుకి పేరేం పెట్టారో తెలియదు కానీ బారసాల ఫంక్షన్ ఫొటోస్ మాత్రం నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఈ ఈవెంట్ లో నలుగురు కూడా మ్యాచింగ్ అవుట్ఫిట్స్ లో చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు సో క్యూట్ ఫ్యామిలీ, మీ బాబు సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మహేష్ శివన్ బాబు బారసాల ఫంక్షన్ కి సంబంధించిన ఆ ఫొటోస్ ని మీరు చూసేయండి.